Hello friends, welcome to Honey GS classes. 10th September daily current affairs with GS points. ఈరోజు సబ్జెక్ట్ కరెంట్ అఫైర్స్ ఎక్కువ ఉంది, మనకు చాలా హాయిగా ఉంటుంది. సో ఫస్ట్ వస్తే పాలిటీ అంశాలు రెండు ఉన్నాయండి. సో ఫస్ట్ అంశం అనేది కరెంట్ అఫైర్స్ దృష్ట్యా అవసరం లేదు, బట్ జిఎస్ దృష్ట్యా అవసరం. ఏంటి అంటే యాంటీ డిఫెక్షన్ లా విషయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవడంలో గడువు ఉంటుందా ఉండదా అని చెప్పేసి తెలంగాణ హైకోర్టు పరిశీలించింది. ఏపీ వాళ్ళు కూడా అధ్యయనం చేయాల్సిందే. సో మనం వాస్తవంగా ఈ అంశాన్ని పాలిటీ అప్డేట్స్ జనవరి నుంచి ఆగస్టు వరకు వీడియో చేసి ఉన్నాం కదా, అందులో మనం డిస్కస్ చేసినాం. సో మీకు పాలిటీ అప్డేట్స్ లక్ష్మీకాంత్ పుస్తకం చదివే వాళ్ళకి ఒక లోపం కనిపిస్తుంది, కేసులు ఎక్కువ ఉండవు. సో అందుకోసం చెప్పేసి మనము మొన్న అప్డేట్స్ నోట్స్ లోపల చాలా కేసులు ఇచ్చిన, అందుకే జిఎస్ని కవర్ చేస్తూ. సో అందులో మీకు కనిపిస్తుంది ఇక్కడ ఇది సుభాష్ దేశాయ్ కేసు, కేశం మెగా చంద్రసింగ్ కేసు అని చెప్పేసి సుప్రీంకోర్టు 3 months గడువు చెప్పిందండి. వెరీ ఫస్ట్ టైం ఇది. సో మనం డిస్కస్ చేసిన వాస్తవంగా ఈరోజు పేపర్లో వచ్చింది. ఏం లేదు, ఇక్కడ తెలంగాణ లోపల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి పెయిన్లు. సో బీఆర్ఎస్ వాళ్ళు తెలంగాణ హైకోర్టులో కేసు వేస్తారు, స్పీకర్ నిర్ణయం తీసుకోవట్లేదు అని చెప్పేసి తెలంగాణ హైకోర్టు తీర్పు చెప్పింది. ఏమని అంటే 4 వీక్స్ గడువు ఇచ్చిందండి. ఈ 4 వీక్స్ గడువు స్పీకర్కి ఇవ్వలేదు. స్పీకర్ రాజ్యాంగబద్ధ సంస్థ, గౌరవం ఉంటుంది కాబట్టి నేరుగా ఇవ్వకుండా స్పీకర్ ఆఫీస్ యొక్క సెక్రటరీకి ఇవ్వడం జరిగింది. మీరు నిర్ణయం తీసుకోవడానికి ఒక టైం లైన్ మీరు ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి 4 వీక్స్ గడువు చెప్పింది. దానిలో రెండు కేసుల ప్రస్తావన మనకు కనిపిస్తుంది. ఒకటి సుభాష్ దేశాయ్ కేసు అండి. సో ఇది మహారాష్ట్ర. తర్వాత రెండవ కేసు చూస్తే కేశం మెగా చంద్రసింగ్, ఇది మణిపూర్ కేసు. ఈ రెండు సుప్రీంకోర్టు తీర్పులే. దీనిలో ఏమంటుందంటే 3 మంత్స్లోగా పార్టీ ఫిరాయింపు విషయంలో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు గడువు చెప్పింది. రాజ్యాంగంలో గడువు ఉందా? లేదు. సభ అధ్యక్షులు తీసుకోవచ్చు, గడువు అయితే మనకి రాజ్యాంగంలో కనిపించదు. సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఇంకా మనకి హైకోర్టు ఏమన్నదంటే 141 ఆర్టికల్ ఏమంటది, సుప్రీంకోర్టు తీర్పు చెప్పినప్పుడు ఆ తీర్పు విషయంలో హైకోర్టులు కట్టుబడి ఉండాల్సిందే అని చెప్పేసి చెప్తుంది. సో మేము కట్టుబడి ఉంటున్నాం కాబట్టి గడువు చెప్తున్నామని చెప్పేసి తెలంగాణ హైకోర్టు చెప్పింది. సో ఇది కరెంట్ అఫైర్స్ దృష్ట్యా ఎమ్మెల్యేల పేర్లు ఎవరు అడగరు మీకు. ఓన్లీ ఈ రెండు కేసులు 141 ఆర్టికల్ గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు కేసులు సారాంశం ఏంటి అంటే ఎస్ గడువు ఉంది 3 months అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. రాజ్యాంగంలో మాత్రం లేదు. As and today 141 article ఏంటి అంటే supreme court judgement legal binding on high court అని చెప్పేసి చెప్తుంది.
సో రెండవది మనకి parliamentary committee on official language అండి. చైర్పర్సన్గా ministry of home affairs Amit Shah గారు ఎన్నికయ్యారు. సో ఇది వెరీ వెరీ ఫేమస్, ఇది మనం అప్డేట్ చేసుకోవాలి. ఇది అవసరం లేదు, ఆల్రెడీ నోట్స్లో ఉంది. జనవరి మాసం నుంచి ఆగస్టు మాసం వరకు మనకి నోట్స్లో ఉంది కాబట్టి ఇది అవసరం లేదు. ఇది చూస్తే so parliamentary committee on official language అండి, ఎవరు? Ministry of home affairs Amit Shah గారు ఎన్నికయ్యారు చైర్పర్సన్గా. చూస్తే PCOL అనేది ఏ రకమైన సంస్థ అంటే చట్టబద్ధమైన సంస్థ. It is statutory body. ఎట్లా చెప్తున్నాం అంటే మనకు అఫీషియల్ లాంగ్వేజ్ యాక్ట్ అని చెప్పేసి 1963లో చట్టం చేసుకున్నాం. దీని ప్రకారము ఈ parliamentary committee on official language అని చెప్పేసి 1976లో ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి చట్టం ప్రకారం ఏర్పడింది కాబట్టి ఇది చట్టబద్ధ సంస్థ. సో ఇందులో చూస్తే మనకి చట్టం ప్రకారం 30 మంది ఉంటారు, 20 మంది ఫ్రమ్ లోక్సభ, 10 మంది ఫ్రమ్ రాజ్యసభ. సో కమిటీ రిపోర్ట్ని స్పీకర్కి ఇవ్వదండి, వెరీ వెరీ ఫేమస్, గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రపతికి రిపోర్ట్ ఇస్తుంది. సో రాష్ట్రపతికి రిపోర్ట్ ఇస్తుంది మనకి. ఆ రాష్ట్రపతి ఆ రిపోర్ట్ని పార్లమెంటు ముందట పెట్టాలి, రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఒక కాపీ పంపాలి. సో ఇది very famous question. Parliamentary committee on official language యొక్క రిపోర్ట్ని ఎవరికి ఇస్తుందంటే స్పీకర్కి ఇవ్వదు, సభ అధ్యక్షులకి ఇవ్వదు, రాష్ట్రపతికి నేరుగా ఇస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇవి రెండు మనకి పాలిటీ ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయండి. సో రెండు సబ్జెక్టే మనకి కరెంట్ అఫైర్స్ దృష్ట్యా అంత ఫేమస్ కాకపోవచ్చు, కానీ జిఎస్లో అయితే వెరీ ఫేమస్. నెక్స్ట్ చూస్తే ఎకనామీ అనేది India's first Android based cash recycling మిషన్ని మనము ముంబైలో ఏర్పాటు చేసుకున్నాం. సో దీన్ని ఏర్పాటు చేసింది ఎవరంటే హిటాచి పేమెంట్ సర్వీస్తో పాటు National Payments Corporation of India అని చెప్పేసి రెండు కలిపి సంయుక్తంగా భారతదేశంలో మొట్టమొదటి ఆండ్రాయిడ్ బేస్డ్ క్యాష్ రీసైక్లింగ్ మిషన్ని ఏర్పాటు చేసినాయి. మనం డిస్కస్ చేసినాం దీన్ని ఇంతకుముందు. వాస్తవంగా ఇది హిటాచి పేమెంట్ సర్వీస్ భారతదేశంలో మొట్టమొదటి UPI ATMని స్టార్ట్ చేసింది, QR based ATMని స్టార్ట్ చేసింది. So very famous digital banking unit కిందకి వస్తుంది. అచ్చా, ఇంకోటి ఈ క్యాష్ రీసైక్లింగ్ మిషన్ యొక్క పేరు ఏంటంటే చూస్తే మనకి HPDBU01 అండి. ఈ HP means Hitachi payment service, DBU means digital banking అని చెప్పేసి పిలుస్తాం. సో మనకి ఈజీగా గుర్తుంటుంది అది. నెక్స్ట్ డిఫెన్స్ కరెంట్ అఫైర్స్ వార్తల్లో ఉంది INS Malpe. So గుర్తుపెట్టుకోవాలి INS Malpe, ఇంకొకటి INS Mulki అని చెప్పేసి ఈ రెండు కూడా మనకి యాంటీ సబ్మెరీన్ వార్ఫేర్ ఏంటని చెప్పేసి అడగద్దు. డిఫెన్స్లో మనం బేసిక్స్ అలా డిస్కస్ చేసినాం. యాంటీ సబ్మెరీన్ వార్ఫేర్ అంటే సబ్మెరీన్ వెళ్ళి అటాక్ చేస్తుంది.
సో ఐఎన్ఎస్ మాల్పే, ఐఎన్ఎస్ ముల్కే అని చెప్పేసి వీటిని కొచ్చి షిప్ యార్డ్ లోపల మనము లాంచ్ చేసుకున్నాం. వీటిని కొచ్చి నిర్మించింది. వీటి క్లాస్ ఏంటి అంటే మనకి మాహే క్లాస్ అండి. సో మనకి మాహే క్లాస్లో రాలేదు. Why? Because ఇది కరెంట్ అఫైర్స్ కాబట్టి రాలేదు. సో ఇది మాహే క్లాస్ లోపల నాలుగోది, ఐదోది అండి. ఏది? మాల్పే అనేది నాలుగోది నౌక అయితే, ఐదోది ముల్కి అని చెప్పేసి పిలుస్తాం. మన క్లాసులో ఏమొచ్చింది దీని మీద అంటే యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్లో అర్నాలా క్లాస్ వచ్చింది మనకి ఆల్రెడీ. సో అర్నాలా క్లాసులో ఏమున్నాయి? అర్నాలా క్లాస్ ఉన్నది, అండ్రోత్ ఉంది, అమిని ఉంది, అగ్రే ఉంది, అక్షయ్ అని చెప్పేసి కనిపిస్తున్నాయి. అవన్నీ యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్లే. అదేవిధంగా అర్నాల క్లాస్ ఏ విధంగా పనిచేస్తుందో అదేవిధంగా మనకి మాహే క్లాస్ అని చెప్పేసి కొచ్చి వాళ్ళు నిర్మిస్తున్నారు. మొత్తం 8, అందులో 4th and 5th మనం లాంచ్ చేసుకున్నాము. ఈ అర్నాల క్లాస్ని కోల్కతాలో ఉన్న GRSE నిర్మిస్తుంది. దాంతోపాటు లార్సన్ అండ్ టూబ్రో అని చెప్పేసి అది కట్టుపల్లి లోపల ఉంటుంది. రెండు కలిపి అర్నాల క్లాస్ని అంటే యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ నిర్మిస్తున్నాయి. ఇది డిఫెన్స్ కరెంట్ అఫైర్స్ మనకు. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ లోపల డిసీజ్ ఒకటి వార్తల్లో ఉన్నట్టుంది. సో అది wetland virus. So wetland virus అని చెప్పేసి ఇది చైనాలో 2019లోనే వచ్చిందట. ఈరోజు మనకి దానికి ఒక ప్రూఫ్స్ కనిపించినాయట. సో వెట్లాండ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది బ్రెయిన్ డ్యామేజ్ చేస్తున్నట్టు ఎక్కువ, అంటే బ్రెయిన్ సంబంధిత డిసీజులు ఎక్కువ వస్తున్నాయట. సో ఇది గుర్తుపెట్టుకోవాలి మనకి. నెక్స్ట్ చూస్తే ఒక రెండు అంశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ లోపల 101వ దేశంగా నేపాల్ వచ్చిందండి. సో వెరీ వెరీ ఫేమస్ గుర్తుపెట్టుకోవాలి. నేపాల్ ఎంత? 101వది. అంతకుముందు ఇదే ఇయర్లో 100 కంట్రీ ఏంటి అంటే పరాగ్వే. సో పరాగ్వే. తర్వాత 99th ఏంటి అంటే స్పెయిన్ కంట్రీ. సో ఈ గ్రూప్ 2 APPSC వాళ్ళకైతే పర్యావరణ అంశాలు వెరీ వెరీ ఫేమస్ అండి. సైన్స్ అండ్ టెక్నాలజీ పర్యావరణ అంశాలు కలిపితే మొత్తం 75 మార్క్స్ కదా. సో మనం మ్యాక్సిమం దాన్ని కవర్ చేసే ప్రయత్నం చేద్దాం కాన్సెప్ట్ ప్లస్ అప్డేట్స్తోని. డిఫెన్స్ అయిపోయింది, రేపు ఎల్లుండి స్పేస్ అయిపోతుంది, తర్వాత మనకు డిసీజ్ అండ్ వ్యాక్సిన్స్ అని చెప్పేసి న్యూక్లియర్ అని చెప్పేసి వస్తుంది. దాని తర్వాత ఇది డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఐఎస్ఏ మనకి మరొకసారి వార్తల్లో ఉంది కరెంట్ అఫైర్స్ లోపల. ఇంటర్నేషనల్ సోలార్ ఫెస్టివల్ని ఇటీవల PM Modi గారు వర్చువల్ మోడ్లో ఢిల్లీలో లాంచ్ చేయడం జరిగింది. సో ఢిల్లీలో గుర్తుపెట్టుకోవాలి, గురుగ్రామ్ కాదు. అదే ఐఎస్ఏ యొక్క హెడ్ క్వార్టర్ వస్తే మనకి గురుగ్రామ్లో ఉంటుంది. వాస్తవంగా ఈ ఐఎస్ఏ అనేది ఎప్పుడు ఏర్పాటైందండి మనకు? 2015 లోపల. సో ప్యారిస్లో జరిగిన COP21 summit లోపల మనకు అప్పుడు ఈ ఫ్రాన్స్ అండ్ ఇండియా కలిపి సంయుక్తంగా ఈ సోలార్ అలయన్స్ని లాంచ్ చేస్తాయి. ఇప్పటికీ నేపాల్తో కలుపుకుంటే 101 కంట్రీస్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఏ పేపర్లో వచ్చిందంటే 101 అని చెప్పేసి పేపర్ రాలేదు మనకి. సో ఎయిర్ ఇండియా న్యూస్ అని చెప్పేసి మనకి అందులో ఇవ్వడం జరిగింది. సో రేపు పేపర్లో వస్తుంది.
నెక్స్ట్ చూస్తే ఎయిర్ న్యూస్ కూడా మనకి one of the best source అండి. తర్వాత ఒక world first Asian king vulture, ఒక రాబందుల రకం అది. సో ఆసియన్ కింగ్ వల్చర్ ఇది రాబందుల రకం ఇది. సో దీనికి ఈ తల అనేది ఎర్రగా ఉంటుంది, రెడ్ హెడ్ అని చెప్పేసి పిలుస్తాం. దీని యొక్క సెంటర్ని వెరీ ఫస్ట్ మనము యూపీలో ఏర్పాటు చేసుకున్నాము. యూపీ సీఎం యోగి గారు నిన్న దీన్ని లాంచ్ చేయడం జరిగింది. సో నేమ్ ఏంటి మనకంటే జటాయు అని చెప్పేసి పిలుస్తాం. సో జటాయు గుర్తుపెట్టుకోవాలి. ఆసియాలో world first Asian king vulture యొక్క సంరక్షణ కేంద్రాన్ని మనం యూపీలో ఏర్పాటు చేసుకున్నాము. సో దాని పేరు వచ్చేసి జటాయు అని చెప్పేసి పిలుస్తాం. అచ్చా, ఇంకోటి ఐఎన్ఎస్ జటాయు మనకి వార్తల్లో ఉంది, ఇటీవల డిఫెన్స్ కరెంట్ అఫైర్స్లో వచ్చింది మొన్న. ఏంటిది అంటే సో ఇది లక్షద్వీపులో ఏర్పాటు చేసిన రెండవ నావల్ బేస్. ఇక్కడ మినికాయ్ దీవుల్లో ఏర్పాటు చేస్తాం మనం. అదే ఫస్ట్ చూస్తే ఐఎన్ఎస్ ద్వీప రక్షక్ అని చెప్పేసి మనం కవరత్తి లోపల ఏర్పాటు చేసుకుంటాం. సో లక్షద్వీపుల్లో ఫస్ట్ది ద్వీపరక్షక్, సెకండ్ది జటాయు అని చెప్పేసి పిలుస్తాం. ఇవి మనకి ఈరోజు వార్తల్లో ఉన్న కరెంట్ అఫైర్స్ అండి. సో పాలిటీ రెండు వచ్చినాయి. ఒకటి యాంటీ డిఫెక్షన్ లా విషయంలో రెండు సుప్రీంకోర్టు తీర్పులు గుర్తుపెట్టుకోవాలి. Subhash Desai very very famous Maharashtra case, Keisham Megha Chandra Singh Manipur case, 141 article గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి so parliamentary committee and official language యొక్క చైర్పర్సన్గా మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నియామకం పొందిండు. ఎకనామీ ఒకటి వచ్చింది, ఏంటి అది అంటే సో క్యాష్ రీసైక్లింగ్ మిషన్ని మనము ముంబైలో ఏర్పాటు చేసుకున్నాము. సో అది ఇండియాలో ఫస్ట్ ఆండ్రాయిడ్ ఆధారంగా పనిచేస్తుంది. హిటాచి పేమెంట్ సర్వీస్ వాళ్ళు ఎన్పిసిఐ వాళ్ళకి సంయుక్తంగా ఏర్పాటు చేస్తారు. సో ఫోర్త్ చూస్తే మనకు ఏది డిఫెన్స్ విషయంలో ఏం వార్తల్లో ఉంది అంటే ఐఎన్ఎస్ మాల్పే ఉన్ను ఐఎన్ఎస్ ముల్కీ అని చెప్పేసి రెండింటిని మనము కొచ్చి లోపల లాంచ్ చేసుకున్నాము. సో ఇది యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ కింద ఏర్పాటు చేయబడ్డ మాహే క్లాస్ కిందకి వస్తుంది. ఐదవది ఇంకోటి మనం మిస్ అయింది, ఇండియా ఆర్మీ ఉన్ను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అనేవి రవాణా విషయంలో శిక్షణ కోసం అని చెప్పేసి సో గతిశక్తి విద్యాలయంతో ఒప్పందం చేసుకున్నాయి. ఇది వడోదర ప్రాంతంలో ఉంటుంది. రవాణా రంగంలో ఫస్ట్ యూనివర్సిటీ అని చెప్పేసి గతిశక్తిని పిలుస్తాం. సో ఆర్మీ ఎయిర్ ఫోర్స్ కలిపి ఒప్పందం చేసుకున్నాయి. ఆరో చూస్తే మనకి ఒక వెట్లాండ్ అని చెప్పేసి వెట్లాండ్ ఒక వ్యాధి మనకి వార్తల్లో చైనా లోపల విజృంభణ చేస్తుంది అట. సెవెంత్ అండ్ ఎయిత్ చూస్తే మనకు ఏది ఈ ఆసియన్ కింగ్ వల్చర్ది జటాయు అని చెప్పేసి పిలుస్తాం. ఐఎస్ఏ లోపల 101వ దేశంగా మనకు నేపాల్ రికార్డు సృష్టించింది. సో నేపాల్ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రశ్న వస్తుంది కంపల్సరీ. ఇవి మనకి ఈరోజు current affairs. Subject current affairs ఉన్నప్పుడు చాలా హాయిగా ఉంటుంది. అయితే మనకి చిన్నగా మొబైల్ ఇష్యూ ఉంది అండి. మొబైల్ ఇష్యూ అంటే ఇది కొంచెం మాస్క మాస్క వస్తుంది, కొద్దిసేపే అవుతుంది కాబట్టి నేను ఈ మధ్యన సో బోర్డు మీద క్లాస్ చేయట్లేదు. That is the main problem అండి. సో ఏంటంటే సో మన వీడియో పెట్టినప్పుడు కొద్దిసేపు కనిపిస్తుంది, మళ్ళీ కనిపిస్తలేదు, మళ్ళీ కనిపిస్తుంది, సో మళ్ళీ నెక్కితే కనిపిస్తుంది, కనిపిస్తలేదు, ఇప్పుడు కనిపిస్తుంది. సో అందుకే బోర్డు పైన చేయట్లేదు. ఈరోజు తక్కువ అంశాలు అని చెప్పి చేయడం జరిగింది. రైట్, మొబైల్ ఇష్యూ అనేది క్లియర్ అయిన తర్వాత మళ్ళీ బోర్డుని కంటిన్యూ చేద్దాం. అంతవరకు అయితే యాప్లో క్లాస్ చేద్దాం. యాప్ మీన్స్ పెయిడ్ యాప్ కాదండి, మనకి ఎటువంటి పెయిడ్ యాప్స్ ఎప్పటికీ ఉండవు. ఓన్లీ A to Z recorder యాప్లో మనం క్లాస్ చేస్తున్నాం. Thank you very much.